హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇవాళ నేను మీకు ఒక స్పెషల్ రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఆ స్పెషల్ రెసిపీ ఏంటి అనేది మీరే గెస్ చేసి కామెంట్ చేయండి, లేదంటే వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత దీనిలోకి వన్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేశాను. కంటిన్యూస్గా ఇలా స్పూన్తో తిప్పుతూనే ఉండాలి, అప్పుడు పాలు విరగడం స్టార్ట్ అవుతుందండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ కంప్లీట్గా పాలన్నీ కూడా ఇలా విరిగిపోయాయి. చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలానే కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. మనకి వాటర్ స్ట్రెయిన్ అయిన తర్వాత అచ్చం పన్నీర్ లాగా మనకి ఈ పాలు అనేవి ప్రిపేర్ అవుతాయండి. చూసారు కదా, ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. పైనున్న ఈ పల్ప్ అనేది మాత్రమే మిగులుతుంది. సేమ్ మనం ఎలా అయితే పన్నీర్ని ప్రిపేర్ చేస్తామో అలానే, కానీ ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఫ్రెష్ వాటర్ తీసుకొని ఒకసారి ఇలా అంతా కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా వడగట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి వాటర్ కంటెంట్ అంతా కూడా వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ వడగట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా మీరు ప్రెస్ చేస్తేనే వాటర్ అంతా కూడా ఇలా రిలీజ్ అవుతుంది, లేకపోతే లూజ్గా వస్తుంది మనకి ఈ పిండి అనేది. సో ఇప్పుడు ఇది పన్నీర్ లాగా ప్రిపేర్ అయింది కదా, దీన్ని మనం ఇప్పుడు బాగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలంతా. కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా కానీ కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ విడివిడిగా ఉన్న ఈ పల్ప్ అంతా కూడా చపాతీ పిండిలాగా తయారవుతుంది. చూసారు కదా, మీరు ఎంత సేపు అయితే ప్రెస్ చేస్తూ కలుపుతారో అంత సాఫ్ట్గా వస్తుంది పిండి అంతా కూడా. ఇప్పుడు నేను ప్రెస్ చేయడం అయిపోయిందండి. అంతా కూడా సాఫ్ట్ పిండిలాగా, సాఫ్ట్ ఒక చపాతీ పిండిలాగా ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడు దీన్ని నేను చిన్నగా ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలాగా పొడవుగా రోల్ చేసుకున్నాను. ఇలా అన్నిటినీ రోల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు ఉండల్లాగా కావాలంటే అలా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బుల్లెట్స్ షేప్లో తీసుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టుకోవాలి. ఈ పాకం అనేది మనకి తీగ పాకంలాగా ఏం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఒకవేళ బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నాయి అనుకుంటే ఇలా స్ట్రెయిన్ చేసుకోండి.
నేనైతే స్ట్రైన్ చేసుకుంటున్నాను. స్ట్రైన్ చేసుకొని మళ్ళీ అదే కడాయిని క్లీన్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అందులోనే మళ్ళీ ఈ స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం నీళ్ళని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి, పాకం ఏం రానవసరం లేదు. ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న ఆ బుల్లెట్స్ని దీంట్లో వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తీసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు క్వాంటిటీ ఎక్కువగా అనిపిస్తే బెల్లంని కొంచెం ఎక్కువ యూజ్ చేయండి. నేను ఇక్కడ ఓన్లీ వన్ కప్పు మాత్రమే తీసుకున్నాను. వీటిని మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. పైన ఒక మూత ఏదైనా పెట్టి ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత చూసారు కదా, అన్నీ చాలా సాఫ్ట్గా అయ్యాయి. ఇలా సాఫ్ట్గా ఉబ్బుతాయండి, డబల్ అవుతాయి. అలా అయితే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అర్థమైందా నేనేం చేశానో? రసగుల్లల్లాగా ప్రిపేర్ చేశానండి. కాకపోతే ఇక్కడ నేను వీటిని బుల్లెట్ షేప్స్లో ప్రిపేర్ చేశాను. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సేమ్ అచ్చం రసగుల్లాలానే టేస్ట్ అయితే వస్తుంది. ఇలా డిఫరెంట్ షేప్స్లో ప్రిపేర్ చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే డిఫరెంట్ ఐటమ్ అనుకునేసి తినేస్తారు కాబట్టి ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా ప్రిపేర్ చేసి ఇవ్వండి. మనం బయట కొనాలి అంటే చాలా కాస్ట్ ఉంటాయి కదా. మనకి పాకం అనేది చల్లారేసరికి కాస్త చిక్కబడుతుందండి. అలా చిక్కబడింది అంటే ఈ బుల్లెట్స్ బాగా పాకాన్ని పీల్చుకున్నట్టు. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.